నమస్తే, T&T Telugu World స్వాగతం.
రామాయణంలోని యుద్ధకాండలో శ్రీరామ పట్టాభిషేకం సర్గ శ్లోకాలను అందరికీ అర్థమయ్యేలాగా ఒక కథలాగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ శ్రీరామ పట్టాభిషేకం సర్గ శ్లోకాలను అనువదించిన వారు బ్రహ్మశ్రీ మండా కృష్ణ శ్రీకాంత్ శర్మ గారు. వారికి ధన్యవాదాలు తెలుపుతూ మనం ఈ కథను తెలుసుకుందాం. శ్రీరామ పట్టాభిషేకంను ఎప్పుడు విన్నా జన్మ ధన్యమైపోతుంది. చేసుకున్న పాపాలు అన్నీ నశిస్తాయి. అదే శ్రీరామునికి పట్టాభిషేకం జరిగిన శ్రీరామనవమి రోజు వింటే ఇంకా చెప్పనవసరం లేదు. అనేక జన్మ జన్మలో చేసిన పాపాలు నశిస్తాయి. జన్మ చరితార్థమవుతుంది. మీ అంత అదృష్టవంతులు ఉండరు. శ్రద్ధగా చివరి వరకు విని ఆ సీతారాముల అనుగ్రహాన్ని పొందండి. పద్నాలుగేళ్ల అరణ్యవాసం ముగించుకొని రాముడు వచ్చేస్తున్నాడన్న విషయం తెలుసుకున్న అయోధ్యవాసులు పరుగు పరుగున నంది గ్రామానికి వచ్చారు. రాముడు పుష్పక విమానం నుంచి కిందకు దిగగానే భరతుడు పరిగెత్తుకుంటూ వెళ్లి అన్నగారి పాదాలకు పాదుకలు తొడిగాడు. అప్పుడు శిరస్సు పైన తన చేతులతో అంజలి ఘటించి కైకేయి ఆనందవర్ధనుడైన భరతుడు తన పెద్ద అన్నగారు సత్యమగు పరాక్రమము కలిగిన శ్రీరామునితో ఇట్లా పలికెను. పూజ్యురాలైన మా అమ్మగారి వలన నాకు వచ్చిన రాజ్యం ఇది. దీనిని మీరు ఇచ్చినట్లుగా మరలా మీకు తిరిగి ఇస్తున్నాను. బలమైన ఎద్దువలే మోయదగిన ఈ రాజ్యభారపు బరువును లేగదూడవలే ఒక్కడిగా ఉన్న నేను మోయలేకున్నాను. నదీ వేగమునకు పగుళ్ళు వచ్చిన ఆనకట్టవలే ఈ రాజ్యము నియంత్రించుటకు నాకు వీలు పడక ఉన్నదని అనిపించుచున్నది. గుర్రముల యొక్క గతిని ఒక గాడిద, హంసల యొక్క గతిని ఒక కాకి వలె పొందలేని విధముగా నేను మీ మార్గమును అందుకోలేకపోవచ్చున్నాను. ఓ శత్రునాశక, ఎలాగైతే పెరటిలో నాటి పెంచబడిన వృక్షము పెద్దదై భారీ శాఖల వలన బలవంతులకు సైతం ఎక్కుటకు వీలు పడక పుష్పములు కలిగిన తర్వాత ఫలములు కలుగక ఎండిపోవును, అటువంటి చెట్టు నాటిన వాడు అనుభవింపలేని విధముగా ఉన్నట్లు ఉన్నది. మీ దాసులగు మమ్ములను రాజువలే పరిపాలింపమని మీకు అర్థము కాగలదు. జగమంతా ఈరోజు పట్టాభిషేకముచే అమితమైన వేడి కలిగిన మధ్యాహ్న సూర్యుడి వలె ప్రకాశించు మిమ్ములను చూడవలెను. సంగీత వాయిద్యములు ఘోషలతో, చిరుగంటల సవ్వడిలతో, మధురమైన గానములతో మేలుకొల్పునంత వరకు మీరు విశ్రాంతి తీసుకొనుము. ఎప్పటి వరకు జ్యోతిష్చక్రము ఉండునో, ఎప్పటి వరకు వసుంధర అంటే భూమి ఉండునో అప్పటి వరకు ఈ లోకమున మీ పరిపాలనను మేము అనుసరించదము. భరతుని మాటలు విన్న రాముడు అటులనే అని అంగీకరించి శుభప్రదమైన ఆసనమున కూర్చుండెను. తర్వాత శత్రుఘ్నుని సూచన మేరకు నైపుణ్యము కలిగి తమ మృదువైన హస్తములతో వేగముగా పనిచేయగల క్షురకులు అంటే జుట్టు కత్తిరించేవారు రాఘవుని వద్దకు వచ్చిరి. ముందుగా భరతుడు స్నానమాచరించగా మహాబలుడగు లక్ష్మణుడు వానర రాజగు సుగ్రీవుడు, రాక్షస రాజగు విభీషణుడు స్నానము చేసెను. చిక్కులు విడదీయబడిన జడ్డలతో స్నానము చేసి అందమైన మాలలతో గంధములతో లేపనము చేయబడి శ్రేష్టమగు వస్త్రములు కట్టుకుని అక్కడ ఉన్న రాముడు శోభతో ప్రకాశించెను. రాముని యొక్క అలంకారమును చేయు వీర్యవంతుడు లక్ష్మీత్వము కలిగిన ఇక్ష్వాకు వంశవర్ధనుడైన శత్రుఘ్నుడు లక్ష్మణునికి కూడా చేయసాగెను. సీత యొక్క అలంకరణను దశరథ స్త్రీలు తమకు తాము చేసుకునినట్లు మనోహరముగా చేసిరి. తరువాత వానర పత్నులందరుకను పుత్రవాత్సల్యము చేత ఆనందభరితురాలైన కౌసల్య ఉత్సాహముగా అలంకారము చేసెను. తర్వాత శత్రుఘ్నుని ఆదేశము మేర సుమంత్రుడు అను పేరుగల రథసారథి సర్వాలంకారములు చేయబడిన రథమును తీసుకువచ్చెను. సూర్యమండలము వంటి శోభ కలిగిన దివ్యమైన ఆ రథమును తన ఎదురుగా చూచిన మహాబాహువు సత్యపరాక్రమవంతుడు అయిన రాముడు దానిని అధిరోహించెను. సుగ్రీవుడు మరియు హనుమంతుడు మహేంద్రుని వంటి శోభ కలవారై స్నానము చేసి దివ్యమైన వస్త్రములు కట్టుకుని శుభకరమైన చెవి కుండలములు పెట్టుకొనిరి. గొప్ప ఆభరణములు మరియు శుభకుండలములు పెట్టుకొని వచ్చిన సుగ్రీవ పత్ని మరియు సీత నగరము చూచుటకు ఉత్సాహముగా ఉండిరి. అయోధ్యయందు దశరథరాజు యొక్క మంత్రులు పురోహితులు సూచనలను అనుసరించి అర్థవంతముగా ప్రణాళికలను సిద్ధం చేసిరి. అశోకుడు, విజయుడు మరియు సుమంత్రుడు కలిసి రాముని యొక్క అభివృద్ధి మరియు శ్రేయస్సు కొరకు నగరమందు శ్రద్ధగా మంతనములు చేసిరి. మహాత్ముడైన రాముని పట్టాభిషేకము కొరకు విజయ సూచికగా చేయవలసిన అన్ని మంగళకరమైన పనులను తప్పక చేయండి అని ఆ మంత్రులకు అందరు పురోహితులకు తగు సూచనలు చేసి శ్రీరామ దర్శనము కొరకు నగరము నుండి బయలుదేరిరి. ఉత్తమమైన రథమునందు వెయ్యి కనుల వాని వలె కళంకరహితుడగు రాముడు స్వారీ చేయసాగెను. భరతుడు పగ్గాలను, శత్రుఘ్నుడు ఛత్రమును అంటే గొడుగును పట్టుకొనెను. లక్ష్మణుడు వ్యజనమును అంటే విసినికర్రను పట్టుకుని రాముని నుదుటకు గాలి వీయసాగెను. తెలుపు రంగు వాల వ్యజనము అంటే చామరమును ముందు వైపున చంద్రప్రభ కలిగిన రాక్షసరాజగు విభీషణుడు పట్టుకొనెను. అప్పుడు ఆకాశమునందు ఋషి సమూహములు, దేవతలు మరియు మరుద్గణములు చేయుచున్న రాముని యొక్క కీర్తనలు మధురముగా వినిపించినవి. అప్పుడు శత్రుంజయ అను పర్వతము వంటి ఏనుగును మహాతేజోవంతుడు వానర ముఖ్యుడు అగు సుగ్రీవుడు అధిరోహించెను. తొమ్మిది వేల ఏనుగులు అధిరోహించి వెంట వెళుతున్న వానరులు మనుష్య రూపమున సర్వాభరణములతో అగుపించిరి. శంఖము యొక్క శబ్దము మరియు దుందుభి అంటే డంకా యొక్క ధ్వనులు మారుమ్రోగుతుండగా పురుషులలో పులి వంటివాడు భవనముల మాలలు కలిగిన అయోధ్యపురమునందు వెడలసాగెను. ముందు పరిచారికలతో వచ్చుచున్న రాఘవుడు అందమైన రూపముతో అతిరథుని వలె అంటే గొప్ప యోధుని వలె కనిపించెను. తనకు జేజేలు పలుకు వారిని రాముడు తిరిగి పలకరింపగా వారు కూడా సోదరుల చుట్టూ ఉన్న రాముని అనుసరించి మంత్రులు, బ్రాహ్మణులు మరియు పౌరులు చుట్టూ ఉన్న ప్రకాశవంతుడుగా రాముడు నక్షత్రముల మధ్య చంద్రుని వలె శోభించెను. ముందు వైపు నడుస్తున్న వారు తాళములు, స్వస్తిక వాద్య పరికరములు హస్తములతో పట్టుకొని ఆనందకరము మంగళకరము అగు కీర్తనలు ఆలాపింపగా రాముడు వెడలసాగెను. బంగారు వర్ణము గల అక్షతలతో, గోవులతో, కన్యలతో, బ్రాహ్మణులతో వచ్చుచున్న మగవారు తమ చేతిలో తీపి పదార్థములు పట్టుకొని రాముని ముందు వైపు వెళ్ళసాగారు. రాముడు సుగ్రీవునితో స్నేహమును, హనుమంతుని బలమును, వానరులు చేసిన మహత్కార్యములు, రాక్షసులు మరియు వారి బలములు, విభీషణుతో జరిగిన సమావేశమును మంత్రులకు వర్ణించసాగెను. ఇది వినిన అయోధ్య పురవాసులు ఆశ్చర్యము చెందిరి. ప్రకాశవంతుడైన రాముడు వాటిని గుర్తు చేసుకొని ముచ్చటించుతూ వానరులతో కలిసి ఆనందభరితమైన జనసందోహముతో అయోధ్యలో ప్రవేశించెను. తర్వాత పౌరులు పతాకములు తమ తమ గృహములపై ఎగురవేసిరి. రమ్యము ఇక్ష్వాకు రాజగృహము అయిన తన తండ్రి గృహమునకు రాముడు చేరెను. తర్వాత ఆ రాజపుత్రుడగు రఘునందనుడు అంటే రాముడు ధర్మము పాటించు భరతునితో అర్థవంతమైన వచనమును మధుర మధురముగా పలికసాగెను. పితృగృహమునందు ప్రవేశించిన మహాత్ముడు కౌసల్య, సుమిత్ర మరియు కైకేయులకు నమస్కరించెను. తర్వాత ఇట్లా చెప్పసాగెను. భరత, నా ఈ భవనము శ్రేష్టమైనది, అశోకవనములతో కూడియున్నది, ముత్యములు మరియు వైఢూర్యములతో పొదగబడినది. దీనిని సుగ్రీవునకు చూపుము అనెను. ఆ వచనమును వినిన సత్యపరాక్రమవంతుడగు భరతుడు సుగ్రీవుని చేతిని పట్టుకొని ఆ గృహములోకి తీసుకువచ్చెను. అప్పుడు తైలదీపములు, మంచములు, నేలచాపలు తీసుకుని శత్రుఘ్నుని ఆనతి మేరకు కొందరు సహాయకులు గృహములోకి వచ్చిరి. మహాతేజోవంతుడగు రాఘవుని తమ్ముడు భరతుడు సుగ్రీవునితో రాముని అభిషేకము కొరకు దూతలను పురమాయింపుము అని అడిగెను. సువర్ణమయము స్వర్ణరత్నమయము అయిన నాలుగు కుండలను నాలుగు వానర శ్రేష్ఠులకు సుగ్రీవుడు త్వరగా ఇచ్చెను. తర్వాత ఇట్ల పలికెను: రేపు తెల్లవారే లోపుగా నాలుగు సాగర జలములతో ఈ కుండలను నింపి నా ఆజ్ఞ కోసము వేచియుండండి అని పలికెను. మహాత్ముడగు వానర శ్రేష్ఠుడు ఇటల చెప్పగనే వారు గరుడుని వలె వేగముగా ఆకాశమున ఎగిరి వెళ్ళిరి. అటు తర్వాత జాంబవంతుడు, హనుమంతుడు, వేగదర్శి మరియు ఋషభుడు అను వానరులు నీరు నింపబడిన కలశములతో వచ్చిరి. ఐదు వందల నదులలోని జలములతో ఆ కలశము నింపబడి ఉన్నది. తూర్పు సముద్రము యొక్క నీటిచే నింపబడిన రత్నమయమైన కలశములను సత్వగుణ సంపన్నుడైన సుషేణుడు తెచ్చెను. ఋషభుడు త్వరగా దక్షిణ సముద్రము యొక్క జలమును ఎర్రచందనపు కాండములతో మూసినటువంటి బంగారు కుండలో తెచ్చెను. గవయుడు పశ్చిమ మహాసముద్రము యొక్క చల్లటి జలమును రత్నభూషితమైన కలశములో వాయువేగముగా తెచ్చెను. ఉత్తరమందు జలమును శీఘ్రముగా గరుడ మరియు వాయువిక్రమము గల ధర్మాత్ముడు సర్వగుణ సంపన్నుడు అయిన నలుడు తెచ్చెను. అలా వానర శ్రేష్ఠులచే రామపట్టాభిషేకము కొరకు తీసుకురాబడిన జలముల గురించి శత్రుఘ్నుడు తన మంత్రులతో కలిసి పురోహిత శ్రేష్ఠులకు మరియు వారి సహచరులకు విన్నవించెను. అప్పుడు వారిలో పెద్దవారైన వశిష్ఠుల వారు తోటి బ్రాహ్మణులతో కలిసి రత్నమయ పీఠము పైన శ్రీరాముని సీతతో సహా మర్యాదపూర్వకంగా కూర్చుండబెట్టెను. వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, గౌతముడు మరియు విజయుడు నరవ్యాఘ్రమును అంటే నరులలో పులి వంటి రాముడికి సంతోషభరితముగా సుగంధభరితమైన జలములతో అష్టవసువులు సహస్రాక్షునికి అంటే ఇంద్రునికి చేసినట్లు అభిషేకము చేసిరి. ఋత్విక్కులు మొదట బ్రాహ్మణులతో, తర్వాత కన్యలతో, మంత్రులతో, యోధులతో, ఆనందముగా యున్న పట్టణవాసులతో అభిషేకము చేయించితిరి. సర్వ ఔషధ రసములు కలిసిన పన్నీరును ఆకాశమునందున్న దేవతలు, నలుగురు లోకపాలకులు, సర్వదేవతలు కలిసి చల్లిరి. బ్రహ్మచే సృష్టికి పూర్వం నిర్మించినటువంటి కిరీటము రత్నముల శోభతో యున్నది. దీనితో చాలా కాలము క్రితం మనకు పట్టాభిషేకము చేయుట వలన తేజస్సుచే దీప్తమైనది. ఆయన తర్వాత ఉన్న రాజుల క్రమమునకు అంటే పరంపరకు దీనిచే పట్టాభిషేకము చేయబడింది. ఇప్పుడు సభయందు బంగారు వర్ణపు శోభతో మహాధనవంతమగునది వివిధ రత్నముల చేత చిత్రముగా మంచి శోభను కలిగియున్నది. నానా రత్నములు పొదగబడినటువంటి పీఠముపై యథావిధిగా ఉంచబడిన కిరీటమును అటు పిమ్మట మహాత్ముడైన వశిష్ఠుల వారు తన తోటి ఋత్విక్కులతో కలిసి మిగిలిన భూషణములతో పాటు రాఘవునకు అలంకారము చేసిరి. శుభకరమైన ధవళ ఛత్రమును శత్రుఘ్నుడు పట్టుకొనెను. తెలుపు రంగు వాల వ్యజనమును అంటే చామరమును వానరేశ్వరుడగు సుగ్రీవుడు పట్టుకొనెను. చంద్రుని వలె మెరయు మరి ఒక వ్యజనమును రాక్షసరాజకు విభీషణుడు గొనెను. నూరు బంగారు పద్మములతో అందముగా వెలుగొందు మాలను రాఘవునకు వాయుదేవుడు ఇంద్రుని ప్రోత్సాహముతో ఇచ్చెను. సర్వరత్నములతో పొడగబడి మణిరత్నముతో విశేషముగా భాసించు ముత్యముల హారమును ఆ రాజునకు ఇంద్రుని ఆదేశము మేరకు వాయుదేవుడు ఇచ్చినాడు. లావణ్యముగా అలాపించు దేవగంధర్వుల పాటలు, ఆనందముగా నాట్యమాడు అప్సరస గణములు బుద్ధిశాలియగు రాముని పట్టాభిషేకమునకు తగిన రీతిలో ఉండెను. భూమి సస్యశ్యామలముగా ఫలములతో చెట్లు, మంచి సువాసనలతో పుష్పములు రాఘవ ఉత్సవములో నిండినవి. నూరు సహస్రములుగా అశ్వములను, ధేనువులను, గోవులను, నూరు వృషభములను మొదటగా ద్విజులకు మనుజ శ్రేష్ఠుడు అయిన రాముడు ఇచ్చెను. మూడు వందల కోట్ల బంగారు నాణెములు, నానా విధములైన విలువైన ఆభరణములు, వస్త్రములను బ్రాహ్మణులకు రాఘవుడు మళ్ళీ ఇచ్చెను. సూర్యరశ్మి వంటి ప్రభతో బంగారముతో పొదగబడిన మణులు కలిగిన దివ్యమైన మాలను సుగ్రీవునకు మనుజర్షభడు అయిన రాముడు ఇచ్చెను. వైఢూర్యమణితో చిత్రితమై వజ్రరత్నముతో విభూషితమై అంగదమును వాలిపుత్రుడు ధృతిమంతుడు అయిన అంగదునకు రాముడు ఇచ్చెను. శ్రేష్టములైన మణులతో చంద్రకాంతితో సమానమైన ప్రభతో యున్న ఉత్తమమైన ముత్యాల హారమును రాముడు సీతకు ఇచ్చెను. శుద్ధము, ధారణయోగ్యము, శుభకరము అయిన ఆభరణములను వైదేహి వాయుసూనుడు అయిన హనుమంతునికి ఇవ్వజూచెను. జనకనందిని అయిన సీత తన కంఠమునకు ధరించినది తీయుట అక్కడ ఉన్న వానరులతో పాటు తన భర్త కూడా మరలా మరలా చూడసాగిరి. ఇంగిత జ్ఞానము కల రాముడు జనకాత్మజయగు సీతను చూచి ఇట్లనెను: ప్రియమైన సీత, ఆ హారమును నీవు ఎవరికి ఇస్తే ఆనందము కలుగునో, ఎవరికి తేజస్సు, ధృతి, యశస్సు, దాక్షిణ్యము, సామర్థ్యము, వినయము, దూరదృష్టి, వీరత్వము, పరాక్రమము, మేధస్సు నిత్యము ఉండునో వారికి ఇవ్వుము. ఆ హారమును అసితేక్షణ అంటే నల్లటి కనులు కలిగిన సీత వాయుపుత్రునకు ఇచ్చెను. వానర వరేణ్యుడగు హనుమంతుడు ఆ హారమును ధరించగా చంద్రకాంతులతో తెల్లని మబ్బులతో అలంకరింపబడిన పర్వతము వలె అగుపించెను. శత్రువులను హింసించునట్టి ద్వివిదునకు, మైందునకు మరియు నీలునకు వారి ఇష్టములను బట్టి వసుధాధిపుడు అయిన రాముడు బహుమతులు ఇచ్చెను. సర్వవానర వృద్ధులు, ఇతర వానరేశ్వరులు యోధాయోగ్యముగా వస్త్రాభరణములతో సన్మానింపబడిరి. విభీషణుని, సుగ్రీవుని, హనుమంతుని, జాంబవంతుని మరియు సర్వవానర వృద్ధులను రాముడి కోసం విసుగు అలసట చెందకుండా ఉన్నవారిని వారికి ఇష్టములైన అన్ని రత్నములతో సత్కారములు చేయగా వారు సంతోష మనస్కులై తిరిగి వెడలిరి. వందనము చేయుచు ఆ మహాత్ములగు వానరోత్తములు రామునిచే వీడ్కోలు తెలుపబడి కిష్కిందకు వెడలిరి. వానర శ్రేష్ఠుడగు సుగ్రీవుడు రామపట్టాభిషేకము చూచి రామునిచే సత్కరింపబడి కిష్కిందకు వెడలెను. ధర్మాత్ముడు ప్రఖ్యాతి కలిగిన రాక్షస రాజగు విభీషణుడు తన కులధనము అయిన రాక్షస రాజ్యము మరియు పరివారమును తీసుకొని లంకకు మరలెను. అఖిల రాజ్యములు శాసించగల శత్రువులను సంహరించిన మహాయశస్సు కలిగిన రాఘవుడు పరమ ఔదార్యముతో పరమ ఆనందముతో ధర్మజ్ఞుడైన లక్ష్మణునితో ధర్మవత్సలుడగు రాముడు ఇట్లనెను: ధర్మము తెలిసినవాడా, నాతో పాటు ఈ రాజ్యమును పూర్వరాజుల సైన్యముతో కూడి పాలించినట్లు నేను మన పితరుల నుంచి పొందినట్లు నీవు కూడా యువరాజు వలె రాజ్యభారమును తీసుకొనుము. అన్ని విధములు బ్రతిమిలాడిన గాని సౌమిత్రి అయిన లక్ష్మణుడు అంగీకారము తెలపని కారణమున యవ్వరాజ్యాభిషేకమును మహాత్ముడైన రాముడు భరతునకు చేసెను. పౌండరీకము, అశ్వమేధము, వాజపేయ ఇతర యజ్ఞములు పార్థివర్షభుడు అయిన రాముడు ఆచరించెను. రాజ్యమును పదివేల వర్షములు అనుభవించిన రాఘవుడు నూరు అశ్వమేధ యజ్ఞములలో మంచి అశ్వములు మరియు దక్షిణలు దేవతల కోసము సమర్పించెను. జానువుల వరకు ఉన్న పొడవైన మహాభుజములతో ప్రతాపవంతుడైన లక్ష్మణుని తోడుగా రాముడు పృథ్వీని పరిపాలించెను. ధర్మాత్ముడగు రాఘవుడు గొప్పది ఉత్తమమైనది అగు రాజ్యమును పొంది దేవతల ప్రసన్నము కొరకు బహువిధ యజ్ఞములు తన పుత్రులు భ్రాతృలతో బంధువులతో కలిసి చేసెను. వైధవ్య వైషాదము, క్రూర మృగముల భయము, వ్యాధి భయములు లేక రామరాజ్యము కీర్తింపబడెను. చోరత్వము లోకమునందు లేదు. జనులయందు వ్యర్థభావము లేకుండే. వృద్ధుల బాలరులపై ప్రేతకార్యములు చేయకుండిరి. అంత ఆనందముతో ఉండెను. అందరూ ధర్మపరులై ఉండిరి. రాముని దృష్టిలో ఉంచుకొని పరస్పరముగా హింసించుకొనక యుండిరి. వేల వర్షముల ఆయుర్దాయముతో వేల మంది పుత్రులతో అనారోగ్యము లేక శోకము లేక రామునిచే రాజ్యము పాలింపబడెను. రామ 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 అని రాముని గురించి రామరాజ్యము గురించి ప్రజలు చర్చించుకొనిరి. జగత్తంతా రామరాజ్యమును కీర్తించెను. నిత్యము పుష్పములు ఫలములతో మరియు విస్తృతమైన కొమ్మలతో చెట్లు ఉండెను. మబ్బులు సకాలముల యందు వర్షించెను. గాలి సుఖస్పర్శతో వీచెను. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు లోభము లేక తమ తమ కర్మల యందు ఆనందముగా ప్రవర్తించుచుండిరి. ప్రజలు ధర్మపరులై కఠినమైన మాటలు అనక రామరాజ్యమున అందరూ మంచి లక్షణములతో ధర్మపరాయణులై ఉండిరి. పదివేల పది వందల వర్షములు తన భ్రాతృలతో కలిసి శ్రీరాముడు రాజ్యపాలనను చేసెను.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.